ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల 1వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జూలై 1వ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, తృతీయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఆదాయం బాగా పెరుగుతుంది. ఆదాయం అన్ని రకాలుగా కూడా మీకు సమృద్ధిగా మీకు చేతికి అందుతుంది. మీ అవసరాలు, ఖర్చుల నిమిత్తం ఆదాయం మీకు సమృద్ధిగా అందటం వల్ల మీరు మీ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీకు సహాయం చేసే వాళ్ళ సంఖ్య కూడా మీకు బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఏ పని చేసినప్పటికీ కూడా మీరు ధైర్య సాహసాలతో చేస్తారు. సాహసోపేత నిర్ణయాలు తీసుకుంటారు, ధైర్యంగా చేస్తారు. భయం అనేది ఏ కోశాన ఉండదు. ఎలాంటి నిర్ణయమైనా కూడా సాహసోపేతంగా నిర్ణయం తీసుకుంటారు. ఆ సాహసోపేతంగా నిర్ణయం తీసుకోవటం, ధైర్యంగా మీ పనులన్నీ చేయటం వల్ల ఆ కార్యక్రమాలు కూడా మీకు సత్ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరోగ్యం కూడా ఈ రాశి వాళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు లభించడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి మీరు చేస్తున్న ప్రతి పని కూడా ఒక సానుకూలమైన ఫలితాన్ని ఇస్తుంది, మంచి ఫలితాన్ని ఇస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఏ కార్యక్రమం చేపట్టినా కూడా ఖచ్చితంగా కూడా మీకు శుభ ఫలితాలను ఇస్తుంది, సత్ఫలితాలను ఇస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు ద్రవ్యలాభం కలుగుతుంది, వస్త్రలాభం కలుగుతుంది. అలాగే మానసిక సంతోషం కూడా మీకు పెరుగుతుంది. పనులన్నీ కూడా మీకు సకాలంలో మీకు పనులన్నీ కూడా మీకు అనుకూలంగా మారటం వల్ల మీకు ఖచ్చితంగా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా చాలా వరకు కూడా మీకు అనుకూలమైన ఫలితాలే ఉంటాయనే విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి మీరు ఏ రంగంలో పనిచేసినప్పటికీ కూడా ఆ రంగాల్లో మీకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఉద్యోగాలు చేస్తుంటే ఖచ్చితంగా ఆ ఉద్యోగాల్లో మీరు సమర్థవంతమైన నిర్ణయాలు తీసుకుంటారు, మంచి నిర్ణయాలు తీసుకుంటారు, సాహసోపేతంగా మీరు వ్యవహరిస్తారు. అవి ఖచ్చితంగా కూడా మీ ఉద్యోగ ప్రాంతాల్లో కూడా సత్ఫలితాలను ఇస్తాయి. అలాగే మీ తోటి ఉద్యోగులు, పై అధికారుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు లభించటం వల్ల మీరు మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి, మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి, మీకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవ మర్యాదలు దక్కుతాయన్న విషయాన్ని ఈ రాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వ్యాపారస్తులకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకి ఖచ్చితంగా కూడా వాళ్ళు ధైర్యం చేసి ముందుకెళ్ళటం వల్ల, ధైర్యం చేసి పెట్టుబడులు పెట్టడం వల్ల అవన్నీ కూడా మంచి ఫలితాలను ఇస్తాయి, సత్ఫలితాలను ఇస్తాయి అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల ఏంటంటే వాళ్ళు వాళ్ళ యొక్క వ్యాపారాల్లో మంచి ఫలితాలను పొందుతారు, మంచి లాభాలను పొందుతారు. అలాగే ఉద్యోగస్తులకు కూడా ఆదాయం బాగా పెరుగుతుంది. శ్రామిక రంగాల్లో పనిచేసే వాళ్ళు ఎవరైనా సరే, ఈ శ్రామిక రంగాల్లో పనిచేసే వాళ్ళకి ఖచ్చితంగా కూడా వాళ్ళు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది, వాళ్ళు చేస్తున్న పనికి తగిన ఆదాయం లభిస్తుంది అన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈ రోజున చాలా వరకు సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. వాళ్ళకి చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది, పట్టుదల పెరుగుతుంది, సాధించాలి, ఎలాగన్నా సాధించాలి, ఎలాగన్నా మనం విజయాన్ని కొట్టాలి, ఎలాగన్నా సక్సెస్ కొట్టాలని ఒక రకమైన బలమైన విశ్వాసం వాళ్ళకి పెరుగుతుంది, బలమైన ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అందువల్ల వాళ్ళు చేసే ప్రయత్నాలన్నీ కూడా వాళ్ళకి సానుకూలిస్తాయి, వాళ్ళకి సత్ఫలితాలను ఇస్తాయి, వాళ్ళకి మంచి ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల ఏంటంటే వాళ్ళు ఆ విద్యా విషయాల్లో ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలను పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి స్త్రీలు ఎవరైతే ఉన్నారో స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. చాలా వరకు పరిస్థితులు వీళ్ళకి అనుకూలిస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున చాలా వరకు కూడా మరి మంచి నిర్ణయాలు తీసుకోవటం వల్ల మీరు చేస్తున్న నిర్ణయాలే మీకు మంచి ఫలితాలను ఇస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే రియల్ ఎస్టేట్ రంగం కానీ, ట్రేడింగ్ కానీ, అలాగే వ్యవసాయ రంగం కానీ, రాజకీయ రంగాలు కానీ, ఇలాంటి రంగాల్లో ఉండే వాళ్ళకి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, లేకపోతే ఫైర్ డిపార్ట్మెంట్ కానీ, లేకపోతే డిఫెన్స్ కానీ, ఇలాంటి రంగాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అత్యద్భుతమైన ఫలితాలు వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే క్రియేటివ్ ఫీల్డ్స్లో ఉన్నవాళ్ళు, ఈ క్రియేటివ్ ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళకి కూడా చాలా వరకు సానుకూలమైన ఫలితాలు ఉంటాయి, చాలా వరకు అనుకూలమైన ఫలితాలు వస్తాయన్న విషయాన్ని గమనించాలి. వాళ్ళకి కొత్త కొత్త అవకాశాలు వస్తాయి, కొత్త కొత్త అవకాశాలను కూడా వాళ్ళు వాళ్ళ యొక్క తెలివితేటలతో కానీ, సమయస్ఫూర్తితో కానీ, వాళ్ళ యొక్క ప్రతిభా పాటవాలతో కానీ వాటిని చేజిక్కించుకుని దాంట్లో వాళ్ళు మరింత బాగా రాణిస్తారు. దానివల్ల వాళ్ళ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, వాళ్ళ యొక్క గౌరవ మర్యాదలు పెరుగుతాయి, ఆదాయం కూడా బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులు ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా ఏదో విధంగా ఎవరొకరు వచ్చి వాళ్ళకి హెల్ప్ చేయటం, ఆ మిత్రుల రూపంలో కానీ ఎవరొకరి రూపంలో కానీ వాళ్ళకి హెల్ప్ చేయటం, వాళ్ళు ఇలాగ ఒడ్డుకి పైకి లాగటం, ఒక దైవికంగా ఇలాంటివి జరగటం అనేది జరుగుతుంది. అయితే ఒత్తిడి అనేది కామన్గా ఉంటుంది, మానసికమైన కొంచెం భయం అనేది ఉంటుంది. ఆ భయం ఉన్నప్పటికీ కూడా మీరు చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవ్వడానికి, మీరు చేస్తున్న కృషికి తగిన గుర్తింపు లభించడానికి, చేస్తున్న పనులకి తగిన గుర్తింపు లభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు శివ పంచాక్షరి మంత్రాన్ని మీరు పఠించండి. అలాగే శివునికి పంచామృతాలతో అభిషేకం చేయండి. ఒకవేళ మీరు పంచామృతాలతో అభిషేకం చేయలేకపోతే కనీసం జలంతోనైనా శివుడికి శివలింగం మీద నీళ్లు వేసి ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మీరు పఠించండి. ఖచ్చితంగా కూడా ఇంకా మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.